Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రఘురాం వాళ్ళ ఇంటికి పోలీస్ వస్తారు. శ్రీనుని పిలిచి ఈవిడ ఎవరు అని ఆద్యని చూపించి అడుగుతారు. తను నా భార్య అని శ్రీను చెప్పడంతో ఇదే సమస్య, చారులత అనే అమ్మాయి నీపై పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది, నువ్వు తనకి విడాకులు ఇవ్వకుండా రెండవ పెళ్లి చేసుకున్నావని నిన్ను విచారించడానికి మేము పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళాలి అని రఘురాం పర్మిషన్ తీసుకొని శ్రీనుని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్దామని వస్తారు ఇన్స్పెక్టర్. రఘురాం, చూడండి ఇన్స్పెక్టర్ గారు, మీరు చెప్పేది నిజమే, కానీ మేము ఒకసారి చారు అనే అమ్మాయితో మాట్లాడాలి అనుకుంటున్నాం. ఎందుకంటే తను ఎలాంటిదో, ఎంత పెద్ద క్రిమినలో మీకు తెలియకపోవచ్చు, తన్ని అనుభవించిన మాకే తెలుసు. నేను వచ్చి స్వయంగా శ్రీనుని పోలీస్ స్టేషన్కి తీసుకువస్తాను, మీరు మాకు కాస్త సమయం ఇవ్వండి అని చెప్పడంతో, సరే రఘురామ్ గారు, మీపై ఉన్న మాట ప్రకారం ఒక 1 డే మేము టైం ఇస్తాం, మీ సమస్యని మీరే తీర్చుకోండి, లేకపోతే మేము మళ్ళీ ఈ ప్రాబ్లంలోకి ఇన్వాల్వ్ అవ్వాల్సి వస్తుంది అని చెప్పి ఇన్స్పెక్టర్ వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా చారు వాళ్ళ అమ్మ నాన్న ఓవర్ యాక్టింగ్ స్టార్ట్ చేస్తారు. అయిపోయింది, అంతా అయిపోయింది, నా కూతురికి గతి లేదనుకొని పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఈ పెద్ద మనిషి పోలీసుల్ని కూడా మేనేజ్ చేసేశాడు, ఇంకా నా కూతురికి న్యాయం జరిగేది ఎలా అని చెప్పి గుండెలు బాదుకుంటూ గ్రామ పంచాయతీ వార్డుకు వెళ్తుంది చారు వాళ్ళ అమ్మ. వెళ్ళి ఇంకా ఒక క్యాన్ తెచ్చుకొని అందులో డీజిల్ తెచ్చుకొని తనపై పోసుకుంటూ ఉంటుంది. వెంటనే ఊరి జనాలు, ప్రభాస్ వీళ్ళందరూ చారు వాళ్ళ అమ్మ దగ్గరికి వస్తారు. ఏమైంది, ఎందుకలా చనిపోవాలనుకుంటున్నారు, కారణం చెప్పండి అని ఊరి వాళ్ళందరూ అడిగేసరికి ఏం చెప్పమంటారు, మీ అందరికీ తెలిసిందే కదా, శ్రీను చారుని పెళ్లి చేసుకున్నాడు, మా అమ్మాయి జైలుకు వెళ్ళిందని ఇప్పుడు చారుని వదిలేసి ఆద్యని పెళ్లి చేసుకున్నాడు. ఒక అమ్మాయికి విడాకులు ఇవ్వకుండా ఇంకొక అమ్మాయికి ఎలా చేసుకుంటాడు? అది మాత్రమే కాదు, ఇప్పుడు నా చారు కళ్ళు లేకుండా పోయింది అంటే దానికి కారణం శ్రీనునే, శ్రీనునే చారు కళ్ళని పోగొట్టాడు అని చెప్పి అందరి ముందు గుండెలు బాదుకొని ఏడుస్తూ చెప్తుంది చారు వాళ్ళమ్మ. చూడమ్మా, అన్నిటికీ చావు పరిష్కారం కాదు, కాబట్టి మేము రఘురామ్ గారిని పిలిపించి ఈ విషయాన్ని పెద్ద మనుషుల ముందు ఉంచుతాం, తర్వాత సంగతి తర్వాత అని చెప్పి ఇంకా వెంటనే అలా ఒక పంచాయతీని అయితే ఏర్పాటు చేస్తారు. శ్రీను ఫ్యామిలీ, రఘురామ్ అందరూ ఆ పంచాయతీకి అటెండ్ అవుతారు. సో చారు కూడా ఒక గాగుల్స్ పెట్టుకొని బ్లైండ్ లాగా ఆ పంచాయతీకి వస్తుంది. ఇప్పుడు చెప్పండి, మీరు చెప్పిందంతా నేను విన్నాను, కానీ దీనికి న్యాయం ఎలా జరుగుతుంది? శ్రీను ఆద్యనే ప్రేమించాడు, కానీ మొదట ఆద్యని పెళ్లి చేసుకోవాలనుకుంటే మా అందరినీ మోసం చేసి ముసుగు వేసుకొని ఈ చారు శ్రీనుని పెళ్లి చేసుకుంది. అలాంటప్పుడు తనకి న్యాయం ఎలా జరిపించాలి అని అడుగుతారు రఘురామ్. ఆయన చెప్పింది కూడా నిజమే కదా, శ్రీను చారుని ఇష్టపడేమి పెళ్లి చేసుకోలేదు, కానీ తనే బలవంతంగా పెళ్లి చేసుకుంది. ఒక హత్య కేసులో కూడా ఇరికించి తను అన్యాయంగా కుటుంబాన్ని జైలుకు కూడా పంపింది. తన నుండి బయటపడి ఇప్పుడిప్పుడే వీళ్ళు కోలుకుంటున్నారు. శ్రీనుకి నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, ఇందులో తప్పేముంది అని కొంతమంది పెద్ద మనుషులు రఘురాం తరపు, ఇంకొంతమంది పెద్ద మనుషులేమో చారు వాళ్ళ తరపు వాదిస్తూ ఉంటారు. వాదోపవాదాలన్నీ జరుగుతూ ఉంటే రఘురాం, అందరూ కాసేపు మౌనంగా ఉండండి, దీనికి పరిష్కారం వాగ్వాదన కాదు, సమస్యని నిర్వర్తించే బాధ్యత. చెప్పండి, ఒక కూతురిగా చారుకి మీరేం చేయాలనుకుంటున్నారు, తనకి ఎలాంటి ఊరట కావాలి అనుకుంటున్నారు అని అడుగుతాడు రఘురాం. మేము అడిగేది ఒక్కటే, శ్రీను చారుకి పెళ్ళయ్యింది కాబట్టి వెళ్ళి చారుతో తన్ని ఉండమని చెప్పండి, చారుని భార్యగా శ్రీను అంగీకరించేలా చేయండి అని అంటారు. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. లేదు, ఆద్యతో శ్రీనుకి పెళ్ళయింది కాబట్టి ఇది కుదరదు అని చెప్పేసరికి, అయితే నా వల్లే కదా ఈ సమస్యలన్నీ, నేనే చచ్చిపోతే అప్పుడు ఏమీ ఉండదు, అందరూ ప్రశాంతంగా ఉంటారు, నేను చచ్చిపోతానని చెప్పి వాళ్ళ అమ్మ చేతిలో ఉన్న ఆ పెట్రోల్ can తీసుకొని తనపై పోసుకుంటూ ఉంటుంది చారు. వెంటనే ఇంకా నిప్పు అంటించుకోవాలనుకుంటే ఆద్య వచ్చి ఆ నిప్పుని పక్కకు తోసేస్తుంది. చారు, పిచ్చి పట్టిందా నీకు అని అంటుంది. మరి నన్నేం చేయమంటావు, బ్రతికి నన్నేం సాధించమంటావు? పోనీ ఈ కళ్ళతో ఈ లోకాన్ని చూడొచ్చు అనుకుంటే నాకు కళ్ళున్నాయా? పోనీ నాకు నచ్చినవాడు పక్కన ఉన్నాడనుకుంటే బావ నా పక్కన ఉన్నాడా? నా జీవితంలో అన్నీ కోల్పోయాను, నాకు చావే మార్గం అని అంటుంది చారు. చూడు చారు, నీ కళ్ళు పోయాయి, దానికి పరోక్షంగానో ప్రత్యక్షంగానో శ్రీను కారణం అనుకుందాం. నేను చెప్తున్నాను, నీకు పరిష్కారాన్ని నేను చెప్తాను. శ్రీను నిన్ను భార్యగా ఒప్పుకొని ఇంటికి తీసుకువచ్చేలా నేను చేస్తాను. శ్రీను, మనం చారుని మన ఇంటికి తీసుకువెళ్తున్నాం అని అంటుంది ఆద్య. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్లో ఉండిపోతారు. ఇంకలా చూస్తూ ఉంటారనమాట ఆద్య వైపు. ఆద్య, నువ్వేనా మాట్లాడేది అని అంటాడు వెంకట్రావు. అవును మావయ్య, నేనే మాట్లాడుతున్నాను, నేనే ఈ నిర్ణయాన్ని తీసుకున్నాను. పెదనాన్న, ఈ సమస్యని కొద్ది రోజుల్లో నేనే పరిష్కరిస్తాను పెదనాన్న, ప్లీజ్ కాస్త టైం ఇవ్వండి అని అంటుంది. ఆద్య కూడా ఈ షరతుకి ఒప్పుకుంటుంది కాబట్టి చారు ఇకపై మా ఇంట్లోనే ఉంటుంది అని చెప్పి అక్కడి నుండి ఇంకందరినీ పంపించేస్తారు రఘురాం. చారు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మ, నేను అనుకున్నది సాధించాను, ఇంకక్కడికి వెళ్ళి యాక్టింగ్ ఇరగదీస్తాను అని మనసులో అనుకుంటుంది. అమ్మ చారు, జాగ్రత్తగా ఉండు, నీపై ఎవ్వరికి డౌట్ రాకూడదు, సరేనా అని అంటుంది. సరే అమ్మా, ఖచ్చితంగా డౌట్ తెప్పించుకోనని ఇంకలా చారుని శ్రీనుని ఇంటికి తీసుకొస్తుంది ఆద్య. ఏంటి నాకు హారతేమి ఇవ్వరా అని అడుగుతుంది. ఇస్తానే, గుమ్మడికాయ నీ నెత్తి మీద కొడతాను, పీడ పోతుంది ఛీ అని పద్మావతి చిరాకించుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఏంటో ఇంటి కోడలికి కనీసం మర్యాద కూడా లేకుండా పోయింది అని చెప్పి చారు హ్యాపీగా ఉండి అలా ఇంకా ఎంజాయ్ చేస్తూ కళ్ళు కనిపించినట్టు ఉంటుంది. వెంటనే ఆద్య దగ్గరికి వెంకట్రావు వస్తారు. ఏంటమ్మా ఆద్య, నీ విషయంలో నీ సంసారాన్ని నువ్వే చెడగొట్టుకుంటావమ్మా అని అంటారు. మావయ్య, నేనంటే ఏమనుకుంటున్నారు? అంత తింగరగా కనబడుతున్నానా? ఆ చారు కపట బుద్ధి తెలిసి కూడా నేను చారుని నాకు భార్యగా ఒప్పుకుంటాననుకుంటున్నానా శ్రీనుకి? లేదు, ఖచ్చితంగా చారు నాటకాలు ఆడుతుంది. పక్కా ప్లాన్తో శ్రీనుని ఇరికించింది. ఇప్పుడు ఒకవేళ మనందరం వ్యతిరేకిస్తే శ్రీనుని అరెస్ట్ చేసి లోపల పెడతారు. అందుకే అలా జరగకుండా ఉండాలని ఇదిగో తన్ని ఇంటికి తీసుకొచ్చాను. తనకి కళ్ళు పోలేదని ఖచ్చితంగా నాకు 100% నమ్మకం ఉంది. అది అందరి ముందు నిరూపిస్తాను. చారు దురుద్దేశాలు అందరికీ తెలిసేలా చేస్తాను. అప్పుడు దాన్ని శాశ్వతంగా విడాకులిచ్చి వదిలించుకునేలా చేస్తాను అని అనడంతో అప్పుడే అక్కడికి శ్రీను వస్తాడు. వావ్ ఆద్య, నీ మనసులో ఇంత ప్లాన్ ఉందా అని ఆద్యని గిరగిర ఎత్తుకొని తిప్పుతాడనమాట శ్రీను. ఆద్య శ్రీను హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా రామలక్ష్మి దగ్గరికి శౌర్య వస్తారు. రామ, నాకు తెలిసిన అన్ని ఆధారాలు వెతికాను రామ, కానీ ఎక్కడ చిన్న క్లూ కూడా దొరకలేదు. ఏమైందో నాకేమీ అర్థం కావట్లేదు రామా అని బాధపడుతూ ఉంటారు తనైతే. సార్, మీరు ఒకసారి ఆ రూమ్లో వెతకండి సార్, ఎందుకంటే నేను మత్తుతో పడిపోయాను కదా, అప్పుడు అక్కడ ఏదైనా క్లూ ఉందేమో చూడండి అని చెప్పడంతో ఇంకా వెంటనే అలా రూమ్కి వెళ్తాడనమాట. తనైతే శౌర్య అయితే శౌర్య రూమ్లోకి వెళ్ళి ఇంకా వెంటనే చూస్తూ ఉంటాడు. చూసేసరికి అక్కడ ఒక వాచ్ పడిపోయి ఉంటుంది. ఇదేంటి, ఈ వాచ్ మెన్స్ వాచ్లా ఉంది, ఇది ఇక్కడెందుకుంది? ఈ వాచ్ చూస్తే బ్రాండెడ్ లాగే ఉంది. వెంటనే షోరూమ్కి వెళ్ళి అసలు ఈ వాచ్ ఎవరిదో తెలుసుకోవాలి అని చెప్పి ఇంకలా శౌర్య అయితే ఒక ప్లాన్ వేసుకుంటారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఆద్య శ్రీనుకి శౌర్య ఈ విషయాన్ని చెప్తాడు. ఇంకా వెంటనే ఆ బ్రాండెడ్ షోరూమ్కి వెళ్తారు. ఇలాంటి వాచ్ ఎవరు కొన్నారో కాస్త డీటెయిల్స్ ఇస్తారా అని అడుగుతారు. మీరెవరు, మీకెందుకు చెప్పాలి అని అంటారు ఆ రిసెప్షనిస్ట్. మేము పోలీస్, అండర్ కవర్ ఆపరేషన్లో ఉన్నాం అని ఆద్య అబద్ధం చెప్తుంది. ఓ నమస్తే మేడం, ఇప్పుడే చెప్తానని చెప్పి ఇంకా వెంటనే డీటెయిల్స్ తీస్తారు. సార్, ఇలాంటివి ఈ ఊర్లో ముగ్గురు కొన్నారు సార్. ఒకరి పేరు సూర్య, ఇంకొకరి పేరు ప్రమోద్, ఇంకొకటి పేరు ప్రభాస్ సార్ అని అంటారు. ప్రభాస్ అనే పేరు విని ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఆద్య, శ్రీను, శౌర్య. అంటే ప్రభాస్ కొన్నాడనమాట, ఇప్పుడు వాడికి నా చేతిలో ఉంటుంది అని అంటారు. శౌర్య, ఒక్క నిమిషం, మనం ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి శౌర్య. ఒకవేళ ఇప్పుడు నువ్వు వెళ్ళి కొట్టినా వాడు నిజం ఒప్పుకుంటాడని గ్యారంటీ ఏముంది? కాబట్టి వాడిని తెలివిగా ఇరికించాలి, వాడిని ట్రాప్ చేయాలి అని అంటుంది ఆద్య.
వాడికి ఇవాళ సాయంత్రమే ముహూర్తం పెడదాం అని ఆద్య ఒక ప్లాన్ చెప్తుంది శ్రీను అండ్ శౌర్యకి. వావ్ సూపర్ ఆద్య, ఈ ప్లాన్ని సక్సెస్ చేస్తే ఇంకా రామ బయటికి వచ్చేసినట్టే అని హ్యాపీగా ఫీల్ అవుతారు శ్రీను, శౌర్య అండ్ ఆద్య. ఇది ఇలా ఉండగా చారు హ్యాపీగా కూర్చొని ఫ్రూట్స్ తింటూ ఉంటుంది. అప్పుడే చారు దగ్గరికి వాళ్ళ అమ్మమ్మ వస్తుంది. చారు, నిన్నిలా చూడడానికైనా నేను బ్రతుకుంది, ఎంతో మంచిదానివి, వయసులో ఉన్నదానివి, నీ కళ్ళు పోతాయా అని ఏడుస్తూ ఉంటుంది. అమ్మమ్మ ఎవరైనా ఉన్నారా అని అడుగుతుంది. ఎవరు లేరే, అందరూ బయటికి వెళ్ళారు అంటే, ఏంటమ్మమ్మ ఇంకా పిచ్చిదానిలాగా నా కళ్ళు నేను పోగొట్టుకుంటానా, నా కళ్ళేమీ పోలేదు అని అంటుంది చారు. ఏంటి నువ్వు చెప్పేది అని అంటారు. అవునమ్మమ్మ, ఇదంతా నేను వేసిన ప్లాన్. ఈ ఇంట్లో ఎలా అయినా రావాలని, ఈ ఇంటికి రీఎంట్రీ ఇవ్వాలనే ఇలా కళ్ళు పోయిన నాటకం వేశా. అందరూ నమ్మేశారు. నా నెక్స్ట్ స్టెప్ బావకి ఇంకా ఇంకా దగ్గరవడమే, అదే నా ప్లాన్ అని అంటుంది చారు. ఆహా, నా మనవరాలు అనిపించుకున్నావే, అన్నీ నా బుద్ధులే. ఖచ్చితంగా త్వరలో ఆ ఆద్యని గెంటేసి నువ్వే శాశ్వతం అయిపో అని అంటారు. ఇంకా అలా అదంతా దూరం నుండి గమనిస్తుందన్నమాట ఆద్య. అయితే మీరిద్దరూ ఒకటే కదా, మీ పని చెప్తానాగని చెప్పి ఇంక వెంటనే ఆద్య అయితే కావాలనే ఒక ప్లేస్లో ఆయిల్ వేస్తుంది. చారు అలా నడుచుకుంటూ వస్తుంది. కింద ఆయిల్ని చూస్తుంది. వెంటనే ఆగిపోతుంది. ఏంటి చారు ఆగిపోయావేంటి, ముందుకిరా అని అంటుంది. అంటే ఇక్కడ అని అనేసరికి, హా నీకు కళ్ళు కనిపించట్లేదు కదా, అక్కడ ఏముంది అని అంటాడు శ్రీను. ఇదేంటి వీళ్ళు ఇలా నన్ను ఇరికిచ్చేశారు అంటే అని అనేలోపు చెప్పండి ముందుకు రండి అని అందరూ అనేసరికి అమ్మో తప్పదు అని ముందుకి అడుగు వేస్తుంది చారు. వేసి దబేలుమని పడిపోతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. వెంటనే ఇంకా చారు అయ్యో అన్నాడు విరిగిపోద్ది. తిక్క కుదిరింది అని చెప్పి శ్రీను, పద్మావతి అందరూ చారు పడిపోవడంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది కేవలం శాంపిల్ మాత్రమే, త్వరలోనే నీకన్నీ చూపిస్తా అని ఆద్య మనసులో అనుకుంటుంది. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఆద్య వేరే నంబర్ నుండి ప్రభాస్కి కాల్ చేస్తుంది. హలో, ఎక్స్క్యూజ్ మీ సార్, మీకు పర్సనల్ లోన్ గ్రాంట్ అయింది, 10 lakhs ఇస్తాం సార్ అని అంటారు. ఏంటి 10 lakhsా, ఇంట్రెస్ట్ లేదు అని అంటాడు. మేం చెప్పేది కూడా అదే సార్, ఇంట్రెస్ట్ ఉండదు, ఇంట్రెస్ట్ లేకుండా మీరు హ్యాపీగా తీసుకోవచ్చు, రీపేమెంట్ కూడా ఎప్పుడైనా చేయొచ్చు అని అంటుంది ఆద్య.
అవునా, ఇదేదో బంపర్ ఆఫర్లా ఉందే, కాకపోతే అని అంటారు. సార్ మీరు వచ్చి చిన్న సంతకం పెడితే చాలు అని అంటారు. అయితే ఇప్పుడే వచ్చేస్తాను, అమ్మయ్యా ఇంకొక సంవత్సరం పాటు ఫుల్గా డ్రింక్ చేయొచ్చు అని చెప్పి ఇంకలా ప్రభాస్ అయితే ట్రాప్లో పడిపోయి అలా వెళ్తూ ఉంటాడు. ఇంకా వెంటనే వెంటనే అక్కడ శ్రీను అండ్ శౌర్య ఇద్దరు అడ్డుగా ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ప్రభాస్. ఇదేంటి, నేను అజ్ఞాతంలో దాక్కుంటే వీళ్ళు ఇలా వచ్చారు అని పారిపోబోతుంటే ఇద్దరు కలిసి పట్టుకుంటారనమాట. అలా ప్రభాస్ని ఎందుకురా పారిపోతున్నావు చెప్పు, నువ్వే కదా కావాలని రామాని ఇరికించింది, చెప్పరా అని చెప్పి శౌర్య బాగా కొడతాడు. నేనంటానికి సాక్ష్యం ఏంటని అడుగుతాడు. ఇదిగో వాచ్, అక్కడ నీ వాచ్ పడిపోయిందిరా రూమ్లో, అదే సాక్ష్యం అని అనేసరికి షాక్ అయిపోతాడు ప్రభాస్. చెప్తావా లేకపోతే నీ ఇంటికి వెళ్ళి నీ ఇంట్లో ఉన్న పౌడర్ ప్యాకెట్స్ బయటికి తీసుకొచ్చి అడ్డంగా బుక్ చేయమంటావా చెప్పా అని గట్టిగా అడుగుతాడు శౌర్య. చెప్తాను, అస్మితనే ఇదంతా చేయించింది అని అనేసరికి ఇంకా శౌర్య స్పీడ్గా అస్మిత దగ్గరికి వెళ్తాడు. ప్రశాంత్ చూస్తూ ఉంటాడు. అన్నయ్య ఏమైంది అని అడుగుతాడు. అస్మితనే ఇదంతా చేయించింది, రామ ఇప్పుడు జైల్లో ఉండడానికి కారణం ఆ అస్మితనే అని అనేసరికి, ఏంటి శౌర్య నీ భార్య జైల్లో ఉందని నా మీద కావాలని నిందలు వేస్తున్నావా అని అనేసరికి ప్రశాంత్ ఫస్ట్ టైం అస్మిత చెంప పగలగొడతాడు. ఛీ నోరు మూసుకో, నాకంతా ఇప్పుడు అర్థమైంది, కావాలని వదినని ట్రాప్ చేసి నీ వల్ల వేసుకున్నావు, ఇప్పుడు వదిన పరువంతా పోయేలా చేశావు. అన్నయ్య ఇది మనిషి కాదన్నయ్య, రాక్షసి, కాబట్టి దీన్ని ఖచ్చితంగా జైలుకి పంపించాల్సిందే అన్నయ్య అని చెప్పడంతో ఇంకా వెంటనే ఇన్స్పెక్టర్ వాళ్ళకి ఫోన్ చేస్తాడనమాట శౌర్య. సార్ మా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి, ఇది చూడండి అని చెప్పి ఇంకా వాళ్ళ ఆధారాలు వాళ్ళిద్దరూ ఫోన్ కాల్స్లో మాట్లాడుకున్న ఫోన్ డేటా అదంతా చూపించి అలా ఇంకా తన్నైతే అస్మితని అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటారు పోలీస్. పాపం నిర్దోషిగా విడుదలవుతుంది రామలక్ష్మి. ఇది ఇలా ఉండగా ఆద్య చారు దగ్గరికి వస్తుంది. చారుతో డివోర్స్ పేపర్స్పై సైన్ చేయించాలని, చారు ఇక్కడ సైన్ చేయి అని అంటుంది. ఏయ్ ఏంటి నేను సైన్ చేయను అని అంటుంది. చేస్తావా లేకపోతే అని ఒక్కటి చెంప మీద కొడుతుంది. కనీసం కళ్ళు పోగొట్టింది కాకుండా చెంప మీద కొడతావా, ఇప్పుడు చూడు నిన్నేం చేస్తాను అని అనడంతో, ఏయ్ ఆపవే నీ నాటకాలు, ఈ వీడియో చూసి మాట్లాడు, ఈ వీడియోలో క్లియర్గా నువ్వు మీ అమ్మమ్మతో నా కళ్ళు బాగానే ఉన్నాయి అని చెప్పడం అంతా కనబడుతుంది, ఇప్పుడు చెప్పు ఏమంటావు, ఇది ఒక్కసారి పోలీసులకు చూపిస్తే ఏమవుతుందో తెలుసా, నిన్ను ఫ్రాడ్ కేసు కింద అరెస్ట్ చేసి జైల్లో వేస్తారు, ఎక్కడి నుండి వచ్చావో అక్కడికే వెళ్తావు, చెప్తావా చెప్పవా అని అనేసరికి వద్దు వద్దు అని అంటుంది చారు. సైన్ చెయ్యి చెయ్యి అని అనేసరికి ఇంకా డివోర్స్ పేపర్స్పై సైన్ చేస్తుంది చారు. ఇంకా అలా డివోర్స్ పేపర్స్ని శ్రీను చారు యాక్సెప్ట్ చేయడంతో హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తారు ఆద్య అండ్ శ్రీను. అలా ఆద్య అండ్ శ్రీను ప్రాబ్లం, ఇటువైపు రామలక్ష్మి నిర్దోషి గారు విడుదలయ్యే ప్రాబ్లం అన్నీ సాల్వ్ అయిపోవడంతో రఘురామ్ ఫ్యామిలీ మళ్ళీ హ్యాపీగా ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.